అందరికీ నూతన సంవత్సర నూతన సంవత్సర శుభాకాంక్షలు. బంధుమిత్రులకి, శ్రేయోభిలాషులకి, బంధు కస్టమర్లకు, తర్వాత నా తోటి సహోదరులకు, నా తోటి నాయకులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. నేను మహేందర్ జైన్, మహావీర్ జ్యువెలర్స్ వర్క్స్ తరపున మీ అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మీరు తప్పకుండా మా వల్ల ఏ వస్తువైనా హాల్ మార్క్ నైన్ వన్ సిక్స్ చేసి ఇస్తాము. ఏదైనా పో తేడా వస్తే మీ తులం బంగారంకి రెండు తులాలు ఇస్తాం. మా దగ్గర ప్రతి ఒక్క వస్తువు హాల్ మార్క్ నైన్ వన్ సిక్స్ మరియు సెవెన్ ఫైవ్ ఉంటుంది. ఏ వస్తువులో కూడా తేడా వస్తే దాని బాధ్యత మొత్తం మా నాది మా నాది ఉంటుంది. ఒకవేళ మీకు ఏమైనా పొరపాటు అని ఎవరైనా చెప్తే దాని దాని తరపున మీరు ఒక తులానికి రెండు తులాలు బంగారం ఇస్తామని చెప్ప చెప్పండి. ఒకవేళ వాళ్ళు పందెం పెడితే మీరు దయచేసి వాళ్ళకి ఏదైతే నేను టూ రెండు తులాలు ఇస్తా అన్నారో వారి దాంట్లో ఒక కమ్సే కమ్ వెయ్యి రూపాయలైనా గుడిలో ఇవ్వాలి. నేను రెండు తులాలు అంటే దాదాపు లక్ష ఎనభై వేల రూపాయలు, లక్ష అరవై వేలు అవుతుంది. నేను లక్ష అరవై వేల రూపాయలు తేడా ఉంటే ఇస్తాను రెండు తులాలకి. కానీ వాళ్ళు చెప్పిన వాళ్ళు పందెం పెట్టుకుంటే రెండు వేల రూపాయలు, ఒక వెయ్యి రూపాయలైనా గుడిలో చందా ఇవ్వాలి. ఇది మా హృదయపూర్వకంగా కొత్త సంవత్సర శుభాకాంక్షలు. మరియు మీకు ఏ వస్తువు అయినా తరుగు లేకుండా మ్యాక్సిమంగా ఏ రేటు ప్రకారం ఉంటుందో ఆ రేటు ప్రకారంగానే మేము ఇస్తాం. నూతన సంవత్సరంలో మరి ప్రతి ఒక్కరికి ఏదైనా ఫస్ట్ ఒకటో తారీఖు, రెండో తారీఖు ఒకటికి ఒక తులం బంగారం కొంటే ఒక తులం వెండి ఉచితంగా ఇస్తాం. ఇది మా తరపున, మా మేనేజ్మెంట్ తరపున మొత్తం మీకు స్పెషల్గా ఆఫర్ ఇస్తున్నాము. ధన్యవాదాలు.